అందరికీ నమస్తే, నేను మీ పద్మ. ఇప్పుడు నేను అమ్మమ్మల కాలం నాటి రోటి పచ్చడి చేసి చూపించబోతున్నాను. దానికోసం వంకాయలు, టమాటాలు, సొరకాయ, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇంకొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. టమాటాలు, సొరకాయ ఈ విధంగా సన్న ముక్కలుగా కోసుకోవాలి. వంకాయలు చిన్న ముక్కలుగా కోసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని దాంట్లో పచ్చిమిర్చి వేసుకొని కొంచెం నూనె వేసి పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు తడి లేకుండా చూసి వేసుకుంటే వేయించేటప్పుడు మీద పడకుండా ఉంటాయి. నీళ్ళలో నీళ్ళతో పాటు వేస్తే అది చింది నూనె అంతా మీద పడుతుంది. కాబట్టి పచ్చిమిరపకాయలు తడి లేకుండా వేసుకోండి. తుంచి కూడా వేసుకోండి, ఎట్లాగైనా వేసి వేయించుకోవచ్చు. బాగా వేగినయ్యి. వేగిన తర్వాత వాటిల్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఆ పెనంలో నూనె మిగిలి ఉంది పచ్చిమిరపకాయలు వేయించంగా. ఆ నూనెలోనే ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు కూడా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. వంకాయలు వేగడానికి కొంచెం సాల్ట్, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే వంకాయలు త్వరగా వేగుతాయి. ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఉంచితే తొందరగా మగ్గిపోతుంది వంకాయ. మధ్య మధ్యలో కలుపుకుంటా వేయించుకుంటా ఉండాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాము, వంకాయలు మగ్గిపోయినాయి. ఒకసారి అంతా బాగా కలుపుకొని దాంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని వేయించుకోవాలి. సొరకాయలో నీరు వస్తుంది కాబట్టి మూత పెడితే తొందరగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుని వేయించుకుంటూ ఉండాలి మూత తీసి. ఇప్పుడు సొరకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి. టమాటాలు కూడా వేసేస్తున్నాను. అంతా ఒకసారి బాగా కలుపుకొని టమాటాలు మగ్గడానికి కొంచెం నూనె వేసుకోవాలి. సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిపి మూత పెట్టుకోవాలి. టమాటాలు మగ్గుతాయి మూత పెడితే. ఒకసారి చూద్దాము. టమాటాలు అంతా నీరు వచ్చి ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకోవాలి. కొంచెం చింతపండు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నీళ్ళల్లో నానబెట్టకుండా ఉండేటట్లయితే టమాటా మగ్గేటప్పుడు దాంట్లో లాస్ట్లో వేసేస్తే చింతపండు మెత్తగా అయిపోతుంది. ఎలాగైనా చేసుకోవచ్చు. మగ్గిపోయింది టమాటా అంతాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో పచ్చిమిర్చి, కొంచెం పసుపు, రుచికి సరిపడగా ఉప్పు. మనం ముందు వంకాయ ముక్కల్లోనూ టమాటా ముక్కల్లోనూ వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఉప్పు వేసి దంచుకోవాలి. ఈ నానబెట్టిన చింతపండు కూడా వేసుకోవాలి. ఇది మెత్తగా అంతా కలిపి పచ్చిమిర్చి అంతా మెత్తగా నూరుకోవాలి రోట్లో. ఇట్లా రోట్లో నూరుకుంటే టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ మిక్సీలో కంటే కూడా రోట్లో చేసే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయ నలిగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయ, సొరకాయ, టమాటా మిశ్రమాన్ని ఈ రోట్లో వేసుకోవాలి. అది కూడా దంచుకుంటా, లేదంటే దంచితే ఎగిరి చింది మొఖాన కంట్లోనూ పడుతుంది కాబట్టి నిదానంగా దంచుకోవాలి. లేదంటే బండరోకలతో నూరుకోవాలి మెత్తగా నలిగే వరకు. మరీ పేస్ట్ లాగా చేయకూడదు. కొంచెం ముక్క తగులుతూ ఉంటే నోట్లో తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. అట్లా తోసుకుంటా అంతా దంచుకోవాలి పచ్చడి అంతా కూడా. నూరడం అంటే అది, అట్లా బండరోకలతో నూరుకోవాలి. పచ్చడి చాలా వరకు నలిగిపోయింది. ఇప్పుడు పచ్చడి అంతా రోలు పైన తీసి పెట్టుకోవాలి, లేదంటే పాత్రలోకైనా తీసుకోవాలి. ఎందుకంటే జీలకర్ర వెల్లుల్లిపాయ వేసి దంచుకోవాలి కాబట్టి పచ్చడి ఉంటే పచ్చట్లో నలగదు. అందుకని అంతా పైకి తీసేయాలి, పచ్చడి అంతా పైకి తోడేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసి రోట్లో వేసి దంచుకోవాలి.
అది మెత్తగా నూరి నూరుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ టేస్ట్ నచ్చిన వాళ్ళు ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నాకు ఈ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఇష్టం కాబట్టి నేను ఉల్లిపాయ వేయడం లేదు. ఇది మెత్తగా నూరుకొని తల్లి వెల్లుల్లిపాయలు కూడా మెత్తగా నలిగిన తర్వాత పచ్చడి అంతా రోట్లో తోసి మళ్ళీ అంతా ఒకసారి కలిపి నూరుకోవాలి. ఆ వెల్లుల్లిపాయ జీలకర్ర ఫ్లేవర్ అంతా కూడా పచ్చడికి పడుతుంది. వాసన గుమ్మగుమ్మ వస్తుంది వెల్లుల్లిపాయ ఫ్లేవర్తో పచ్చడి వాసన. ఇప్పటికిప్పుడే అన్నం తినాలనిపిస్తుంది ఈ పచ్చడి చూస్తుంటేను. మా మనవాళ్ళు మనవరాళ్ళు అయితే టేస్ట్ చూస్తాం పెట్టమని చేతుల్లో పెట్టమని ఉత్త పచ్చడే నాకేశారు. అంత బాగుంది పచ్చడి. ఇంక ఇప్పుడు పచ్చడి అంతా పాత్రలోకి తీసుకోవాలి. ఇష్టం ఉంటే తిరగమాత వేసుకోవచ్చు, లేదంటే ఇట్లాగైనా డైరెక్ట్గానైనా పచ్చడి తినొచ్చు. కానీ తిరగమాత వేసుకుంటే ఆ తిరగమాత ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు తిరగమాత వేస్తున్నాను ఈ పచ్చడికి. పచ్చడి అంతా నలిగిన తర్వాత ఇట్లా ఉంది. ఇప్పుడు స్టవ్ పైన స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని దాంట్లో తిరగమాతకి కొద్దిగా నూనె వేసుకొని, ఎక్కువ అవసరం లేదు, కొంచెం నూనె చాలు. దాంట్లోకి ముందుగా వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది తిరగమాతలో. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత దోరగా వేగాలి వెల్లుల్లిపాయ. వేగిన తర్వాత ఆవాలు, ఆవాలు కూడా చిటచిటమన్న తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కూడా దోరగా వేగిన తర్వాత పోపు మాడిపోకుండా దోరగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు వేసి వేయించుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పచ్చడి తిరగమాతలో వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. వంకాయ సొరకాయ టమాటా పచ్చడి రెడీ అయ్యింది. మీకు నచ్చిందా? చూస్తుంటేనే ఇప్పటికిప్పుడే అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది. వంకాయ పచ్చడి మీకు నచ్చిందా? సొరకాయ వంకాయ టమాటా పచ్చడి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి.
మా పిల్లలందరూ చాలా ఇష్టంగా తిన్నారు ఈ వంకాయ పచ్చడిని, అదే సొరకాయ వంకాయ టమాటా పచ్చడిని. మీకు కూడా నచ్చింది కదా, నచ్చిందనే అనుకుంటున్నాను.